హాయ్ అండి, welcome to my channel Anshu's vlog. నేను ఇవాళ మీకు చికెన్ పులావ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో ముందుగా గ్యాస్ వెలిగించుకొని మంచి మందపాటి బాండీలు పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నేనైతే పలావ్ చేయడానికి కుక్కర్ని యూజ్ చేస్తున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత నాలుగు చెంచాల నూనె వేసుకోండి. ఎందుకంటే నేను నాలుగు కప్పుల రైస్ తీసుకుంటున్నానండి. ఆ కుక్కర్తో పాటు వచ్చిన రై కప్ తీసుకుంటున్నాను కాబట్టి నేను నాలుగు చెంచాల నూనె తీసుకుంటున్నాను. దాని తర్వాత దాంట్లోనే హోల్ గరం మసాలా అవన్నీ వేసేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం వేగనివ్వండి. వేగిన తర్వాత ఈ నూనెలోనే కొంచెం జీలకర్ర, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటో ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇదే మిశ్రమంలోనే నా దగ్గర కొంచెం కసూరి మేతి ఉందండి. మీరు తాలింపులో అయినా వేసేసుకోవచ్చు, లేదంటే వాటర్ వేసిన తర్వాత అయినా వేసేసుకోవచ్చు అండి. సో నేనైతే నేను తాలింపులోనే వేసుకుంటున్నాను. అండ్ అలాగే కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ తాలింపులో వేసుకున్నా బాగుంటాయి. లేదు అంటే మనం వాటర్ అన్నీ వేసుకున్న తర్వాత వాటర్లో వేసుకున్నా బాగుంటుందండి, ఏం పర్లేదు. బట్ నూనెలో అయితే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది ఈ పలావ్ అనేది. కొంచెం కసూరి మేతి వేసుకున్నాను నేనైతే. అండ్ అలాగే కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను.
ఆగు అన్నప్పుడు.
చక్కగా ఇది ఈ మిశ్రమాన్ని అనేది చక్కగా నూనెలో వేగనిస్తే ఆ పులావ్ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఒక చెంచా పసుపు, అలాగే ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం నూనెలో వేగనివ్వాలండి. ఇలా వేగనిస్తే ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్న పచ్చివాసన అనేది అంతా పోయేసి చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఈవెన్ కర్రీస్లో అయినా కూడా ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోతే కర్రీస్ చాలా టేస్టీగా వస్తాయి. అలాగే దాంట్లోనే కొంచెం ధనియాల పౌడర్, కొంచెం చికెన్ మసాలా పౌడర్ వేసుకున్నాను. బిర్యానీ పౌడర్ ఉన్నా వేసేసుకోవచ్చు మీరు. నా దగ్గర అయితే చికెన్ మసాలా పౌడర్ ఉంది, వేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని అంతా మంచిగా వేగనిచ్చిన తర్వాత నేను ముందుగానే చికెన్ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్, అలాగే రెండు ముక్కలు చీల్చి పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసేసుకొని కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకున్నాను. అలా పక్కకు పెట్టేసుకున్న ఈ చికెన్ అనేది, మ్యారినేట్ చేసిన చికెన్ అనేది మంచిగా ఆయిల్లో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. మనము వాటర్ వేసిన తర్వాత ఆ వాటర్ తోటైనా కూడా ఆ చికెన్ అనేది చక్కగా ఉడికిపోతుంది. మీకు లాస్ట్లో చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి.
ఇలా నూనె పైకి తేలుతుంది కదండి. ఇలా తేలుతున్నప్పుడే మంచిగా మనము కొంచెం సేపు నానబెట్టుకున్న బియ్యం ఉంటాయి కదండి, అవి వేసేసుకోండి. మీరు అవసరం అనుకుంటే బాస్మతి రైస్ అయినా వాడుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఉన్న బియ్యంతోటైనా వేసేసుకోవచ్చు. నా దగ్గర అయితే నార్మల్గా మేము ఇంట్లో వండుకునే బియ్యంని వేసాను. ఈ బియ్యాన్ని వేసుకున్న తర్వాత ఈ చికెన్ ముక్కలకు ఉన్న కారం ఉంటుంది కదండి, ఆ కారం అంతా ఈ బియ్యానికి పట్టేటట్టుగా చక్కగా కలిపేసుకోండి. అలా కలిపితే మనకి అన్నం అనేది పొరపొరలాడుతూ బాగా చక్కగా వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లో. చాలా ఈజీగా అయిపోతుందండి ఈ రెసిపీ అనేది. అంత టైం ఏం పట్టదు. ఒక హాఫ్ అన్ అవర్లో ఈ ప్రిపరేషన్ ఈ రెసిపీ అయితే అయిపోతుంది. నేను నాలుగు కప్పుల రైస్ తీసుకున్నాను చెప్పాను కదండి మీకు ముందు. ఆ నాలుగు కప్పుల రైస్కి నేను ఒక కప్పుకి రెండు కప్పుల నీళ్ళు తీసుకున్నాను. సో నాలుగు కప్పుల రైస్కి ఎయిట్ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఇలా ఇవన్నీ వాటర్ అన్నీ వేసిన తర్వాత చక్కగా ఈ చికెను ఈ బియ్యాన్ని మంచిగా కలుపుకోవాలి. మనం కొంచెం మందంపాటి గిన్నెలో తీసుకున్నట్టయితే అడుగు అంటదండి. మీరు కొంచెం పాసిబిలిటీ ఉంటే రైస్ కుక్కర్లో పెట్టుకోవడానికైనా, లేదంటే ఇలా పప్పు కుక్కర్లో వండుకున్నా బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. మీరు చెక్ చేసుకొని వేసుకోండి. నేను కొంచెం చికెన్లోనే ముందుగా వేసుకున్నానండి, అందుకే కొంచెం వేసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ అయితే సరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్నాం కదండి. నేను ఆల్రెడీ కొత్తిమీర పుదీనా తాలింపులోనే వేసాను కాబట్టి వాటర్ వేసిన తర్వాత ఇవన్నీ ఏమి వేయట్లేదు. సో కుక్కర్ మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని సిమ్ టు మీడియంలో ఉడికించాలండి. ఫ్లేమ్ ఎక్కువగా పెట్టకూడదు, పెడితే అడుగు అంటిపోతుంది. ఇలా నాకు సిమ్లో medium to sim to medium adjust చేసుకొని నేను ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకున్నానండి ఈ కుక్కర్ అనేది. నాకు త్రీ విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉందండి. మీకు ఒకవేళ ఉడికినట్టు అర్థం కావాలంటే కొన్ని వాటర్ అలా స్ప్రింకిల్ చేస్తే కుక్కర్ మీద మీకు వెంటనే ఆరిపోతుంది. అలా వెంటనే ఆరిపోతుందంటే ఆ రైస్ మీకు ఉడికినట్టు. ఈ పులావ్ అనే కాదండి, నార్మల్ రైస్ అయినా ఏ బిర్యానీ అయినా కూడా మనం అలా వాటర్ వేసుకొని చెక్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వచ్చిందో చికెన్ పులావ్ అనేది. చూడండి, నేనైతే సర్వ్ చేసుకుంటున్నానండి. మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను ఒకసారి పెట్టుకొని. నేను మా పాప కోసం కారం కొంచెం తక్కువ వేసుకొని చేసుకున్నానండి. మీకు కొంచెం కారం ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళైతే కొంచెం ఎక్కువైనా వేసేసుకోవచ్చు.
చూడండి ముక్కలు ఎంత చక్కగా ఉడికిపోయాయో. చాలా ఈజీగా అయిపోతుందండి ఈ ప్రాసెస్. మనకి చికెన్ బిర్యానీ తినాలి అనుకున్నప్పుడు ఆ ప్రాసెస్కి కొంచెం టైం పడుతుంది కదండి. మీరు ఇలా చేసుకొని తిన్న బిర్యానీ తిన్న ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది. ముక్కలు చక్కగా ఉడికిపోయాయి. రైస్ చూడండి ఎంత బాగా వచ్చిందో పొరపొరలాడుతూ చాలా టేస్టీగా ఉందండి. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.